నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. ధనుసు రాశి కింద వచ్చిన నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మూలా నక్షత్రం. ఈరోజు మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సినది, తెలుసుకోవలసినది మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. అలాగే పూర్వాషాఢ ఈ నక్షత్రం కోసం కూడా మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తరాషాఢ ఒకటవ పాదం ఆర్థికంగా, అది కూడా చాలా చక్కగా తెలుసుకుందాం ఈ వీడియోలో. అలాగే కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనుసు రాశి వాళ్ళకి గత ఏదైనా సరే అన్నీ ఉన్నాయనిపిస్తుంది, కానీ మనశ్శాంతి అనేది కొరవడుతూ ఉంటుంటుంది. ఎవరో ఒకరు ఏదో ఒక మాటలతోటి అలా గుచ్చుతుండడం, మనసు బాధ అనిపించేటువంటి మాటలు మాట్లాడడం మనకి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు అంతా చూసాం. అంటే ఒక్కొక్కసారి మనం ప్రేమించిన వాళ్ళే మనల్ని ఇన్ని మాటలు అనడం ఏంటి? మనం ఏం తప్పు చేసాము? ఏ తప్పు చెయ్యకపోయినా సరే మనం ఇన్ని కష్టాలనేవి పడుతున్నాము. అసలు ఏంటి, అసలు నా లైఫ్ ఏంటో నాకే అర్థం అవ్వట్లేదు. ఇటు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం, ఇటు ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌గా ఇబ్బందులు పడుతున్నాం, విద్యార్థులకైతే ఉద్యోగాల పరంగా ఇబ్బందులు పడుతున్నారు, స్టడీ పరంగా స్ట్రగుల్ అవుతున్నారు, మ్యారేజ్‌లు ఎప్పుడవుతాయో తెలియదు, సంబంధాలు వస్తున్నాయి, సెట్ అవ్వటం లేదు, ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఇటు తల్లిదండ్రులు బాధలు పడుతున్నారు, ఇటు మనము బాధపడుతున్నాం. ఆర్థికంగా కుటుంబంలో ఖర్చులు విపరీతంగా పెరిగిపోవడం, అది అనారోగ్య సమస్యల కోసం ఇంకా డబ్బు ఎక్కువగా ఖర్చు పెడుతుండడం, పిల్లల చదువుల కోసం ఎక్కువగా ఖర్చు పెడుతుండడం, విదేశీ చదువుల కోసం ఇంకా ఎక్కువగా ఖర్చు పెడుతుండడం, మనకు వచ్చేటువంటి సంపాదనకి ఖర్చుకి ఏ మాత్రం కూడా సం సంబంధం ఉండదు. కానీ సమయానికైతే డబ్బు చేకూరుతుంది. సమయానికి అప్పో సొప్పో చేసుకుని మొత్తానికైతే డబ్బు అయితే సమకూరుతుంది. కానీ అప్పులు అనేవి పెరిగినా సరే ఖర్చులు అనేవి ఇంకా ఎక్కువగా పెరగడం, మనకి రూపాయి సంపాదన అనుకుంటే పది రూపాయలు అనేది ఖర్చు పెరగడం చూసాము. అసలు మనశ్శాంతి అనేది లేకుండా ఇబ్బందులు గురయ్యాము. ప్రతి విషయంలో కూడా మోసం, దగ మన చుట్టూ ఉంటూ కూడా మనల్ని గోతులు తీసి మాటలు మాట్లాడి మనల్ని అందులో పడేయడం, తోసేయడం చూసాము. డబ్బుని తీసుకొని డబ్బు మనకి ఇవ్వకుండా మోసం చేసే వాళ్ళని చూసాము. నవ్వుతూ మనతోటే ఉండి నొసటితోటి ఎక్కిరించే వాళ్ళని మనం చూసాం. అలాగే రంగులు మార్చే ఈ మనుషుల మధ్య మనం ఏంటి, అందరినీ ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరు మన ఎవరు పర అనేది కూడా మనకి చాలా డిస్టర్బెన్స్ అనేది మనకి కలిగింది. అలాగే ఇంత జరిగినా కూడా మనం ఎప్పుడూ కూడా భగవంతుని నామస్మరణ మర్చిపోలేదు చూసారు. ఎందుకే అంటే నీ ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశికి ఒక ప్రత్యేకమైనటువంటి ఈ శక్తుందా అనిపిస్తా ఉంటుంటదండి. ఎందుకంటే మనకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా అన్నీ కూడా కడుపులో దాచుకుంటాం. ఎప్పుడు కూడా బయటికి గంభీరంగా కనిపిస్తాం. నాకేంటి ఈడికేంట్రా అంటారు అందరూ కూడా. తినకేంటి అని అంటారు అందరూ స్త్రీలు కూడా. కానీ మనసులో ఎంతో బాధ. కళ్ళంట నీరు ఏటేస్తుందనేది మనకు తెలుసు. కానీ పెదాల మీద నవ్వే అందరూ చూస్తుంటారు గానీ, మన మనసులో ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో అది ఎవరు కూడా గ్రహించలేకపోవడం అనేది కూడా అదొక పెద్ద మైనస్ పాయింట్ అనే చెప్పుకోవాలి. అలాగే మనకి ఎవరు కష్టాలనేవి ఎప్పుడు ఉంటాయి, బాధలనేవి ఎప్పుడు ఉంటాయి, సంతోషాలు. కానీ మనం ఎంత కష్టపడుతున్నాం, ఎవరి కోసం కష్టపడుతున్నామో వాళ్ళెవ్వరూ కూడా మన కష్టాన్ని గుర్తుపెట్టుకోకపోవడం అనేది మాత్రం మనకి చాలా బాధనిపిస్తది. మనల్ని ఏదో పద్యాలతోటో, పొగడ్తలతోటో మనల్ని ఈ సంతోషపెట్టక్కర్లేదు, పొగడ్తలు చేయాల్సిన పని లేదు, ఏమీ లేదు. కష్ట్ని మన కష్టాన్ని వాళ్ళు గుర్తిస్తే చాలు. మనం ఎవరి కోసం కష్టపడుతున్నాం? కుటుంబం కోసం. ఎవరి కోసం మనం ఇంత ఇన్ని సంవత్సరాలు మనకి ఎంత కోల్పోయామనేది మనకి తెలుసు మన జీవితంలోని. కానీ ఎవరి కోసం ఇదంతా కూడా చేస్తున్నాం? వాళ్ళు మనల్ని గుర్తు పెట్టుకోకపోవడం కూడా మన మనసులో చాలా బాధ అనిపిస్తది. ఆ! నువ్వేం చేసావులే, నువ్వు ఈ మా కోసం అనేది ఒక మాట వాళ్ళు అంటుంటే ఒక్కొక్కసారి అది మనకి గుచ్చుకునేటట్టుగా ఉంటుంటది. కొన్ని కొన్ని మాటలు మన మనసుకి గాయపడి మనం మనకి మనమే ఆ దేవుడి గదిలోకెళ్ళి కొంచెం రెండు నీటి బొట్టులు కార్చడం కూడా జరుగుతా ఉంటుంటది. అంటే ఇది నాకే జరుగుతుందా నా జీవితంలో అని, ఇంకా ద్వాదశ రాశులు ఎవరికీ కూడా జరగదా? ఆ కష్టాలన్నీ భగవంతుడు నాకే ఇచ్చాడా? లేదంటే ఆ కష్టాలన్నీ కూడా నేనే పడాలా? ఇటు పిల్లల నుంచి దగ్గర నుంచి భర్త, బయట వాళ్ళు అందరూ కూడా కష్టాలు. అంటే ఈ కష్టాలు మాటల ద్వారా కాకుండా కుటుంబ బరువు బాధ్యతలు మనం తీసుకుంటే ఇటు భర్త అవ్వచ్చు, ఆ లేడీస్ అవ్వచ్చు, ఎవరైనా సరే ధనుసు రాశిలోని కొంచెం అవమానకరమైనటువంటి మాటలు వీళ్ళకి చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. ధనుసు రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా సరే బాధాకరంగా పాపం పలపలమని కళ్ళంట నీరు కారిపోతది. ఎక్కువగా ఓర్చుకోలేరు. అది బయటికి పడరు. ఎప్పుడు కూడా ఆహ్, మేము బాధపడ్డాము, బాధపడుతున్నాం అనేది ఎప్పుడు కూడా బయట పడరు. కానీ వీళ్ళ మనసు తెలిసిన వాళ్ళు చాలా దగ్గరగా క్లోజప్‌గా చూసుకుంటే స్నేహితులకు తెలుస్తది. ధనుసు రాశి వాళ్ళ కోసం ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత, ఎంత మంచితనం. ఇతరులకు సహాయం చేయడం గాని, ఎవరికైనా లేదు అంటే పెట్టడం గాని, వీళ్ళ కోసం మనం ఎంత చెప్పినా సరే చాలా తక్కువే అవుతుందండి ధనుసు రాశి కోసం.
ఎవరినైనా ప్రేమించారు, ఎవరినైనా అభిమానించారు అంటే వాళ్ళ కోసం ఎంత దాకైనా వెళ్ళడం. తన, నా అనుకునే వారి కోసం ఎన్ని త్యాగాలైనా చేస్తారు. అది ప్రేమించే వారి కోసం, భర్త కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం ఎన్ని వదులుకున్నారండి జీవితంలో. అందుకే అంటారు ద్వాదశ రాశుల్లో ధనుసు రాశిలో పుట్టడం కూడా ఒక యోగమనే చెప్పుకోవాలి. వీళ్ళకి ఎప్పుడు కూడా డబ్బనేది లోటుండదు. అది నేను మీకు ముందుగానే చెప్పాను. అది ఏదో రకంగా ఆ సమయానికి ఆహ్, ఈ రోజు నా దగ్గర లేదు అనేది మాత్రం ఉండదు. ఏదో రకంగా డబ్బైతే సమకూరుతుంది. కానీ ఆ డబ్బు మాత్రం ఎప్పుడు కూడా నిలవదు. చేతిలో మంచు ముక్క పెడితే ఆ చేతులు వేళ్ళ నుంచి నీరు ఎలా కారిపోతుందో, అలాగే ధనం కూడానండి అది మనం ఇతరులకు సహాయం చేయడం ద్వారా కరిగిపోవడమో, లేదంటే మన ఖర్చులో, మన ఇంట్లో ప పనులకో, లేదంటే ఈ హెల్త్ ఇష్యూస్‌కో ఏదైనా అవ్వనివ్వచ్చు. ఈ రోజు నా జేబులో ఒక రెండు వేలు పెట్టుకున్నాను, ఒక మూడు వేలు పెట్టుకున్నాను, ఐదు వేలు పెట్టుకున్నాను. ఆ రోజు అయిపోయింది అంతే ఆ డబ్బులు. ఇంకా మళ్ళీ రేపు పొద్దునకి మళ్ళీ ఒక వంద రూపాయలు కూడా మిగలదు. ఆ రోజు ఎంతుంటే అంత అయిపోయింది. ఇది ఎక్కువగా ఫేస్ చేసేది ఈ ధనుసు రాశి మూలా నక్షత్రం వాళ్ళకి కూడా ఎక్కువగా జరుగుతుంటది. ఎందుకంటే డబ్బులనేవి నిలబడకపోవడం అనేది కూడా మూలా నక్షత్రంలో. జీవితంలోని మనం ఎంత కష్టపడ్డా సరే ఎన్నో బాధలు, అవమాన బాధలు పడేటువంటి పరిస్థితి. అంటే మనం నిలదొక్కుకున్న అన్నీ బావుంది. కానీ మనకి కావాల్సినటువంటి గుర్తింపు, గౌరవం అనేది దొరకనటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే అది పూర్వాషాఢ నక్షత్రం. వ్యాపార రంగాల్లో అద్భుతాలు చేస్తాము, అద్భుతాలు సృష్టిస్తాము, బాగా డబ్బు సంపాదిస్తాము. కానీ మనశ్శాంతి అనేది లేదు అనేది వారికి మూలా నక్షత్రం. అలాగే పిల్లల్ని బాగా చదివిస్తాం, ఉన్నతమైన చదువులు చదివిస్తాము, మంచి ఉద్యోగాలు సాధించుకునేటువంటి పరిస్థితి తీసుకొస్తాం. కానీ మన దాకా వచ్చేసరికల్లా మనల్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితులు రావడం, అది మనం పూర్వాషాఢ నక్షత్రం. ఇలా ఏది చూసుకున్నా సరే, ఎలా చూసుకున్నా సరే తగిలే ప్రతి రాయ కూడా మనకే కదండీ. ప్రతి బాధ కూడా మనకే కదా! కానీ కొన్ని విషయాల్లో మనం ఆ భగవంతుడిని మనం ఎప్పుడూ కూడా అంటే రెండు వేల ఇరవై నుంచి మనం చూసుకుందాం. గత పది, పదిహేను ఏళ్ల నుంచి జరుగుతున్నప్పటికీ కూడా మనం కొన్ని విషయాలు పట్టించుకోదు. మనం గత రెండు, మూడు సంవత్సరాల నుంచి ఏం జరుగుతుంది? ఏంటి మన జీవితంలో? పాస్ట్ కొంచెం తెలుసుకున్నట్టయితే ఫ్యూచర్ కోసం కూడా మనం తెలుసుకోగలుగుతాం కాబట్టి, మనకి రెండు వేల ఇరవై నుంచి చాలా ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఖర్చుల పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఫైనాన్స్ ఇంకా రకరకాలైనటువంటి సమస్యలు. కుటుంబంలో సమస్యలు, అన్నదమ్ములు, కోర్టు కేసులు, బయట మనకు రావాల్సినటువంటి ఆస్తి తగాదాలు, మనకు ఇదిగో వచ్చేస్తుందనేది పెండింగ్ పడిపోవడం, దూరపు చుట్టాల నుంచి కూడా అనేక రకమైనటువంటి గొడవలు, మన అనుకునే వాళ్ళ నుంచి చాలా ఇబ్బందులు. అలాగే దీనికి అంతటికీ కో కలిపి మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి, ఏడుపు, జలసి వీటన్నిటి మధ్యనే అనారోగ్య సమస్యలు, ఇవి మన జీవితంలోని కొన్ని కొన్ని సందర్భాల్లోని ఒకసారి మనకి నవ్వు కూడా కల్పిస్తుంటది. మన జీవితం ఇంతేలే ఇంక అంతే మనకింతే రాసిపెట్టుంది. కానీ ఒక యోగం అనేది చెప్పాను చూసారు ధనుస్సు రాశి వాళ్ళకి. ఒక అదృష్టం అనేది చెప్పాను చూసారు. అది ఎవ్వరికీ లేనిది మనకు ఉన్నది ఒకటేనండి. అది మనం బయటికి ఎంత సంతోషంగా ఉంటామంటే మాత్రం కొన్ని కొన్ని విషయాల్లో అందరి మీద మనం చూసుకుంటే ఆ బెటర్ దన్‌గా ఉన్నామేమో అని అనిపిస్తా ఉంటుంటది. అండ్ కొన్ని కొన్ని విషయాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ! వైఫ్ అండ్ హస్బెండ్‌లో ఇన్ని గొడవలవుతున్నాయి. అమ్మో! మా భార్యాభర్తల్లో అయితే మాత్రం కొంచెం కొంచెం గొడవలవుతున్నా సరే, ఇప్పుడు మేము హ్యాపీగానే ఉన్నామే. అంటే మనకి కనిపించే కంటికి కనిపించేటి పోల్చుకుంటే వాళ్ళందరి మీద కూడా మనం బెటర్ దన్‌గానే ఉన్నామనే అనేటువంటి సంతోషం ఏదైతే ఉందో, అది మనకు మాత్రం కొంచెం సంతోషకరమైనటువంటి విషయం. అలాగే పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగ అవకాశాలైతే మాత్రం చాలా పుష్కలంగా ఉన్నాయి. చాలా వాళ్ళ చదువుకి తగ్గ శ్రమ అనేది మనకి కనిపించే అవకాశం ఉందండి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో గత రెండు, మూడు సంవత్సరాల నుంచి కూడా మాకు మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వట్లేదు. ఎలాగో ఏంటో అనేది ఆలోచించే వారికి కూడా మంచి మ్యారేజ్ సంబంధాలనేవి సెట్ అవ్వడం కూడా మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే ఉంది. అలాగే మనకి వ్యాపార రంగంలో చాలా నష్టాలు చూసాం. అవన్నీ పూడ్చుకుని మనం ధనాన్ని దాయగలిగే స్థితికి ఈ రెండు వేల ఇరవై ఐదు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మన ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. సంవత్సరం, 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 సంవత్సరం ఖర్చులు పెరుగుతూనే ఉన్నాయి గానీ తరగటం లేదు. కానీ మన సంపాదన నాలుగు సంవత్సరాల నుంచి అక్కడే ఉండిపోయింది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మన సంపాదన కూడా పెరుగుతుంది. ఆర్థికంగా వృద్ధిలోకొస్తాము. అలాగే పిల్లలు ఉద్యోగ అవకాశాలొచ్చి, ఉద్యోగాలొచ్చి వాళ్ళ తాలూకు ఇన్‌కమ్ కూడా మనకి కలిస్తే అవకాశం ఉంది. అలాగే తల్లిదండ్రులకి, పిల్లలకి ఒక మంచి కమ్యూనికేషన్ గ్యాప్ రావడం. అంటే కమ్యూనికేషన్ గ్యాప్ అంటే నేను మీరు అనుకోవచ్చు అంటే గొడవలేమైనా వస్తాయా? గొడవలేమి రావు. అంటే ఒకరికొకరు అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు. వాళ్ళ కుటుంబంలో మా కుటుంబంలో ఎంత పరిస్థితుల్లో ఉన్నాయి. మేము ఏదైనా కష్టపడాలి, మంచి ఉద్యోగం సాధించుకున్నాం. మాకు వచ్చేటువంటి డబ్బులను పొదుపు చేసుకొని మా తల్లిదండ్రులకివ్వాలి. వాళ్ళకున్నటువంటి ఆర్థిక కష్టాలు తీర్చాలని చెప్పి పిల్లలు ఆలోచించడం కూడా మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులోనే జరుగుతా ఉంటుంటది. కొన్ని కొన్ని విషయాల్లో మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యి వాళ్ళకి మ్యారేజ్‌లయ్యే అవకాశం. ఇలా పిల్లల విషయంలో అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఆర్థికంగా కూడా మనం చాలా బలోపేతం అవుతాం. వ్యాపారాలయి కూడా చాలా అద్భుతంగా ఉంది. వ్యాపారాలన్నిట్లో కూడా మంచి అంటే బిజినెస్, క్లాత్ బిజినెస్, మెడికల్ అవ్వచ్చు, లేదంటే ఫ్యాన్సీ బిజినెస్‌లవ్వచ్చు, వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్‌లవ్వచ్చు, ఎనీ బిజినెస్ అది హోటల్స్ రంగంలోనే అవ్వచ్చు, ఏదైనా అవ్వనివ్వచ్చు. ఎనీ బిజినెస్ ప్రతి దాంట్లో కూడా మనం రెండు వేల ఇరవై ఐదు కొంచెం వ్యాపార రంగంలో నాలుగు రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఒక ఇల్లు కొనుక్కోగలుగుతాం. అది మనకు ఒక డ్రీమ్‌గా ఉండిపోయింది. ఒక ఇల్లు కొనుక్కోగలుగుతాము, ఒక సైట్ కొనుక్కోగలుగుతాము, పిల్లల్ని బాగా చదివించుకోగలుగుతాము. కొంచెం అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతాము. కొంచెం హ్యాపీగా ఉండగలుగుతాము. సంతోషకరమైనటువంటి జీవితాన్నయితే మాత్రం మనం ఆనందించగలుగుతాం. కానీ వీటిలన్నిటికీ కూడా మనం ముందుగా చెప్పాం. మన కుటుంబం మీద ఉన్నటువంటి జెలసీ ఏదైతే ఉందో, మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి ఏదైతే ఉందో, మనకి అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం గాని, దర్శనం చేసుకోవడం గాని, పూజలు చేసుకోవడం, అలాగే వెళ్ళేటప్పుడు తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టడం గాని, దండగా కట్టి ఆ భగవంతునికి ఇవ్వడం గాని, మీకు ఆ గుళ్ళో హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని అతని నామము మీరు జపము చేసుకున్నా కూడా మనకి ఆర్థిక కష్టాలే కాకుండా ఈ నరఘోష, నరదిష్టి వీటి నుంచి అన్నిటి నుంచి కూడా మనం బయటపడగలిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ ధనుసు రాశి కపుల్స్ ఏదైతే ఉందో భార్యాభర్తల్ని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టారా అనేటువంటి అందం అవ్వచ్చు, మాట్లాడే తీరు అవ్వచ్చు, వాళ్ళు వ్యవహరించేటువంటి శీలు అవ్వచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది ప్రతి విషయంలో కూడా. కానీ ఇది బయట పిల్లల్ని బాగా చూసుకోవడం, చదివించుకోవడం, ఎప్పటికప్పుడు మన దగ్గర ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క రూపాయి దాచుకొని నీట్‌గా రెడీ అవ్వడం. మనం ఎక్కువగా బట్టల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టి ఒక మంచి బట్టలు వేసుకోవడం, అలంకరంగా బయటకు కనిపించడం, అందంగా కనిపించడంతోటి అయ్యో! చాలామంది మనల్ని చూసి మన అనుకునేవారేనండి. బయట వారు ఎవరు కాదు. మన అనుకునేవారు, మన వీధిలో వారు, మన బంధువులు, చుట్టాలు, స్నేహితులు అందరూ కూడా మన కుటుంబం మీద జెలసి. మన కుటుంబం బయటికెళ్ళి ఒక హోటల్‌కెళ్ళి ఏదైనా ఒక మంచి ఫోటో తీసుకొని స్టేటస్‌లో పెట్టామంటే ఆ రోజు పిల్లలకి హెల్త్‌లు బాగోలేకపోవడం. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఏదైనా బయటికెళ్లారు, ఆధ్యాత్మికంగా ఏదైనా గుడికెళ్లారు, ఒక మంచి ఫోటో తీసుకున్నారు, స్టేటస్‌లో పెట్టుకున్నారంటే భర్తకి అనారోగ్య సమస్యలు రావడం, భార్యకి అనారోగ్య సమస్యలు రావడం. మనం ఒక్కొక్కసారి అనుకుంటాము ఉన్నట్టుండిగా మన జీవితంలో అల్లకల్లోలంగా అయిపోతుంటది. ఆస్తులు అమ్ము అసలు ఒక్క సంవత్సరంలోనే ఆస్తులు అమ్మేసుకోవడం, యాక్సిడెంట్లు, అనారోగ్య సమస్యలు, ఏంటి అసలు నా లైఫ్‌లో ఏం జరిగింది? ఈ three sixty five days are golden days are ఏంటి ఇలాగైపోయింది నా జీవితం? ఏంటి అనేది ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంటది. ఏవండీ లాస్ట్ ఇయర్‌లో మా జీవితం అంతా కూడా సర్వనాశనం అయిపోయిందండి. ఇల్లులు అమ్మేసుకున్నాం. ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకున్న ఇల్లు అమ్మేసుకున్నాం.
అలాగే స్థలాలు అమ్మేసుకున్నాము. ఎంతో సంతోషంగా ఉండేటువంటి కుటుంబం అంతా కూడా చిందరవందరగా అయిపోయింది. భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద విభేదాలొచ్చేసాయి. అవి కోర్టుల దాకా వెళ్ళిపోవడం, పరిష్కరించుకోకలేకపోవడం, విడాకుల దాకా వెళ్ళిపోవడం, పెద్దలొచ్చి కలిపినా కూడా మళ్ళీ గొడవలైపోవడం. అంటే ఇవన్నీ కూడా ఏం జరిగిందో, ఏంటో తెలుసుకునే లోపలే మన జీవితాలన్నీ చిత్రమైపోవడం కూడా మనం చూస్తున్నాం చాలా మందిలో. వీటికన్నిటికీ కారణం కూడా మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి, జలసీ మీద కూడా వీటికి మందులు లేవండి. ఉన్నదంతా కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం. ఆ హనుమంతుని గుడికి వెళ్ళి, తండ్రి భగవంతుడు మా కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షించు, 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 రక్షించు. మా కుటుంబంలో ఎలాంటి కలతలు రాకుండా, మా కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా, మా కుటుంబంలోని వేరే వాళ్ళ కళ్ళు మా కుటుంబం మీద పడకుండా ఎప్పుడు మా భర్త ఆరోగ్యం చూడు తండ్రి, ఎప్పుడు నా పిల్లల ఆరోగ్యం చూడు తండ్రి, నా ఆరోగ్యం, అత్తగారు, మామగారు, మా కుటుంబం అంతా కూడా సిరి సంపదలుగా వర్ధిల్లించేటట్టు చూడు తండ్రి అని ఆ భగవంతుని మనం మనసారా నామస్మరణ చేసుకుంటూ ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నట్లయితే మాత్రం, పూజించుకున్నట్లయితే మాత్రం, అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం ఆటి వీటి నుంచి మనం బయటపడగలిగే ఏకైక, ఏకైక మార్గం అదేనండి. అలాగే మనకి అవకాశం ఉన్నంత వరకు కూడా కుటుంబంతోటి ప్రతి రోజు మీకు అవకాశం లేకపోవచ్చు. కానీ వారానికి ఒక్కసారైనా సరే పిల్లలతో, కుటుంబంతో మనకి ప్రతి వీధిలో కూడా రాముడి వారి గుడి ఉంది కదండీ! ఆ రాముడి వారి గుడికి వెళ్ళి ఒక పది నిమిషాలు గుడిలో కూర్చొని, పూజ చేసుకొని, అతని ముందు దగ్గర కూర్చొని శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని పిల్లల చేత నామాన్ని జపించినట్లయినా సరే, పిల్లల ఆరోగ్యం బావుంటుంది. చదువు మీద శ్రద్ధ అంటే వాళ్ళు కష్టపడి చదువుతున్నా సరే, మనకి ఆవగించంత అదృష్టం కూడా ఉండాలనుకుంటాం కదా! ఆ అదృష్టం ఆ భగవంతుడి ద్వారా కూడా మనకు కలుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతాము. కుటుంబం కూడా చాలా అన్యోన్యంగా ఉంటుంది. మన జీవితంలో ఎలాంటి ఒకవేళ కష్ట, నష్ట బాధలొచ్చినా సరే వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. జీవితంలో అనేక రకమైన విషయాల్లో మనం ముందడుగు వేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే చాలామంది ప్రతి ఒక్కరికి చెప్తుంటా. నా కామెంట్ సెక్షన్‌లో అయినా సరే శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాస్తూ ఉండండి. మనకి చాలా అద్భుతంగా ఉంటుంది అని. అలాగే నా ఛానెల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో నక్షత్రాల ప్రకారం అందులో ప్రతి పాదానికి కూడా విశేషమైనటువంటి విశేషాలు మన జరుగుతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో. మనకి చాలామంది చెడు చేసేవారున్నారు. వాళ్ళు ఎవరు, ఏంటి, ఏ విధంగా అనేది కూడా మనకి రెండు వేల ఇరవై ఐదులో ఏం జరగబోతుంది అనేది కూడా తెలుసుకుందాం. మూలా నక్షత్రం వాళ్ళకి, పూర్వాషాఢ నక్షత్రం వారికి మన అనుకునే వారి నుంచి కూడా వెన్నుపోటు జరిగే అవకాశం ఉంది. వాళ్ళు ఎలాగా ఏంటి అసలు మనం ఎప్పుడు ఏ నెల నుంచి మనకి ఎలాంటి కొత్త కొత్త సమస్యలు రాబోతున్నాయి అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇలాంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు చాలా భారీ దెబ్బ అనేది మనకి ధనుసు రాశి వాళ్ళకి ఒక నెలలో తగలబోతుంది. అది ఏ నెల ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. అందుకే ప్రతిదీ కూడా చాలా క్షుణ్ణంగా ప్రతి నక్షత్రం కోసం కూడా వీడియో చేయబోతున్నాను. ఈ వీడియో తర్వాత please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.